Welcome to Neti Charitra News channel. సాయిరెడ్డిపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలి. గ్రామ పంచాయతీ ముందు ధర్నా. 25న చలో నందిపేట్. 9 ప్రజా సంఘాల ఐక్యవేదిక పిలుపు. నేటి చరిత్ర న్యూస్ నందిపేట్. నందిపేట్ మండలం తల్వేద గ్రామంలో దౌర్జన్యంగా రోడ్డును కబ్జా చేయడానికి యత్నించి అడ్డుకున్న పెద్ద పెద్దన్నపై దాడి చేయించిన సూత్రధారి సాయిరెడ్డిపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని దళిత రాజకీయ పార్టీ సంఘాల జేఏసీ జిల్లా కన్వీనర్ సావెల్ గంగాధర్, సభ్యులు మాస్ లైన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి ప్రభాకర్, సిపిఎం armoor డివిజన్ కార్యదర్శి పల్లపు వెంకటేష్, ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు కనకం ప్రమోద్ మాదిగ, ఎంఆర్పిఎస్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పోసాని అన్నారు. శనివారం రోజు తల్వేద గ్రామంలో ప్రజా సంఘాల నాయకులు, ఎంఆర్పిఎస్, సిపిఎం నాయకులు తీవ్రంగా గాయపడ్డ పెద్ద పెద్దన్నను పరామర్శించారు. అనంతరం తల్వేద గ్రామంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బాధితుడు పెద్ద పెద్దన్న ఇంటి నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పెద్ద పెద్దన్నకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తల్వేద గ్రామంలో పెద్ద పెద్దన్న వ్యవసాయ భూమి నుంచి దౌర్జన్యంగా రోడ్డు వేయాలని కొంతమంది ప్రయత్నించారన్నారు. హైకోర్టు ఉత్తర్వులు ఉన్న రక్షించవలసిన పోలీసులు పట్టించుకోవడం లేదని విమర్శించారు. పొలంలో రోడ్డు వేయడాన్ని అడ్డుకున్న పెద్ద పెద్దన్నపై దాడికి ప్రణాళిక రచించిన సాయిరెడ్డిని ఇప్పటి వరకు అరెస్టు చేయడం లేదన్నారు. ఈ కేసులో పక్షపాతంగా వ్యవహరిస్తున్న నందిపేట ఎస్ఐ రాహుల్ను సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కేసులో armoor ఏసీపీ బస్వారెడ్డి విచారణ అధికారిగా ఉంటూ బాధితులు సాయిరెడ్డి పేరు చెబితేనే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారన్నారు. కాబట్టి ఏసీపీ బసవారెడ్డిని ఈ కేసు విచారణ అధికారిగా తొలగించి నిష్పక్షపాతంగా వ్యవహరించే మరో ఏసీపీని విచారణ అధికారిగా నియమించాలని వారు డిమాండ్ చేశారు. పెద్ద పెద్దన్నపై దాడి చేయించిన నిందితుడిని శిక్షించాలని కోరుతూ దళిత సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 25న చలో నందిపేట్ కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు. నందిపేటలో అంబేద్కర్ విగ్రహం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీని నిర్వహిస్తామన్నారు. ఈ ర్యాలీలో దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, బీసీ మైనారిటీలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జేఏసీ కమిటీ సభ్యులు పి దేవరాం,
70 కుటుంబాలు, 10 కుటుంబాలు సొంతంగా చేస్తున్న భూములకు ఫారెస్ట్ అధికారులు పోనిస్తలేరు.
సిపిఎం armoor పట్టణ అధ్యక్షుడు నిజామాబాద్ నగర అధ్యక్షుడు బీసీ సంఘాల నాయకులు దమ్మన్న స్వామి, నాయకులు నరసింహులు, ప్రవీణ్, పరశురాం, శ్రీకాంత్, బాధిత కుటుంబ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అంటే ఇదేంటి? డబ్బు లేని ఒకటి అవి అమలు చేస్తా ఉన్నారు ఇక్కడ పోలీస్ అధికారులు కానీ ఈ ఇతర అధికారులు కానీ. అందుకని అట్లా కాకుండా మా జేఏసీగా ఏదేమైనా ఏదైతే పెద్దలకు జరిగే అన్యాయానికి దాని తెర వెనుక ఉన్న నాయకులు, ఆ తెర వెనుకున్న నాయకుల పైన విచారణ జరిపి ఏదైతే సాయిరెడ్డి గారు ఫోన్లో మాట్లాడి డైరెక్షన్ ఇచ్చాడు, ఇదంతా సూత్రధారని చెప్పి చెప్పబడతా ఉందో ఆయన పైన కూడా అరెస్ట్ చేయాలని, క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పేసి జేఏసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ లేకపోతే ఇది జిల్లా వ్యాప్త ఉద్యమం దారి తీస్తుందని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
వెంటనే బదిలీ చేయాలి. విచారణ అధికారి బసవారెడ్డి గారిని విచారణ నుంచి బదిలీ చేయాలి.
సమయానికి స్పందించని నందిపేట ఎస్ఐ గారిని సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
తెల్లని దాకా రోడ్ వేసిండ్రు మాకు కురుమొళ్ళు అవధపురం సాయిరెడ్డి కలిసి.
మూల కారణం అమలాపురం సాయి.
తెల్లని దాకా రోడ్ వేస్తే, తెల్లని దాకా రోడ్ వేసిండ్రు. సర్పంచ్ గారిని నేను చెప్పుతా బాపు, నువ్వు ఊకుండు అని అన్నాడు. ఊకుండు అంటే ఆగకుండా తెల్లని దాకా జేసీబీలు పెట్టి రోడ్డు పోసేసిండ్రు. రోడ్డు పోసేస్తే ఈ లోన్లు ఆగర్నా కానీ పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎవ్వరు పట్టించుకోలేరైతే హైదరాబాద్ పోయి అప్లికేషన్ ఇచ్చి వచ్చిండ్రు. అక్కడికి వెళ్ళి నీ రోడ్డు తీసేసుకొని కాగితం వచ్చింది. జేసీబీ కొండ పోయి తీసేస్తే వీళ్ళందరూ పోయి మొత్తము ఇక పెద్ద పెద్ద అన్నను మామూలు జేసీబీని కొండపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి, పోలీస్ స్టేషన్లో పెడితే పోలీస్ జేసీబీ వాళ్ళకు 10-12 ఏళ్ళ దండు కట్టించి మా పొలం నాటనీయలేరు, మాకు నిత్య ఐదుగురు కావాలి అన్నారు. అట్లొక్క నెల ఇట్లా నేర్చినాము. ఇప్పుడు కూడా సప్పుడు దాకా ఊకుందామని ఊకున్నానులోకు రెండు బోల్రు గుద్దేసిండ్రు. ఇప్పుడు బోల్రు గుద్దేసిండ్రు. అప్పుడు 15 రోజులు మేము సప్పుడు దాకా ఊకున్నాము. ఓలో నీళ్ళు అడుక్కొని వాళ్ళ ఇళ్ళ ఆన నీళ్ళకు నాటుకుందాం ఇట్లన్న దేవుడా అని ఊకుంటే మర్ర నా మొగన్ని పిలిచి మామ రాయని చెప్పి బొండ్రకాయ చేసి బండల బట్టి కట్టెల బట్టి కడుపు మీద బొక్కలు ఎండు మూసిర కొట్టేసిండ్రు సార్. నీ కాలు మొక్కుతా, మాకు గుంట లేకుండే మేము కష్టం చేసి జీతం ఉండి కొనుక్కున్నాం. కాలు మొక్కుతా సార్, ఇంతకన్నా ముంచిందే లేదు మాకు. ఇప్పుడు నా మగడు, నా పిల్లలు లేకుంటే, నా భర్త లేకుంటే, నేను నాకు రెండు కాళ్ళు లేవు, నేను ఎట్లా బతకాల సార్? కాలు మొక్కుతా. రెండు కాళ్ళు తీసేసిండ్రు, మోకాళ్ళు. ఆయనకి ఏం పాపం చేసినాం మేము?
Thanks for watching. Like, share and subscribe.